హలో అండి, welcome to She Paakam. ఈరోజు మనం చికెన్ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికైతే ఇక్కడ అరకిలో చికెన్ తీసుకున్నామండి. దాన్ని దాంట్లో మనం పసుపు, ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లిపాయ కొంచెం వేసి ఉడకపెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు ఏం చేయాలంటే గసగసాలు కొంచెం తీసుకుని, గసగసాలు యాభై గ్రాములు తీసుకుని వాటితో పాటుగా అలాగే వేయించి పక్కన పెట్టుకుని, అలాగే మెంతులు, మీరు మెంతులు ఒక టీ స్పూను, ఆవాలు ఒక టీ స్పూను, అలాగే ఆరు లవంగాలు, నాలుగు దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఇవన్నీ కూడా వేయించుకుని ఇవన్నీ ఏం చేయాలంటే మనం పొడి చేసి పక్కన పెట్టుకోవాలండి. గసగసాల పొడి, అలాగే మెంతుల పొడి, అలాగే ఒక వెల్లుల్లి పాయ మొత్తం కూడా మీరు ఏం చేయాలంటే దాన్ని కూడా ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలండి, పక్కన పెట్టుకోవాలి. ఓకే, ఇలా చూపించినట్టుగా వెల్లుల్లిపాయలను కూడా ఒలిచేసి మీరు దాన్ని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇవన్నీ రెడీ చేసుకున్నాక మీరు ఏం చేయాలంటే ఇప్పుడైతే ఒక కళాయిని పెట్టుకుని అందులో వేరుశనగ నూనె మాత్రమే పోయాలండి. వేరుశనగ నూనె అయితేనే ఈ పచ్చడికి టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈ వేరుశనగ నూనె పోసి అందులో మనం తయారు చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముద్దనైతే వేసి బాగా వేయించుకోవాలండి. ఇలా చూపిస్తున్నట్టుగా బాగా వేయించుకోవాలి వెల్లుల్లిపాయ ముద్దను వేసేసి. చూస్తున్నారుగా, ఇలా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు అది తీసేసి ఇప్పుడు అందులోనే మనం ఉడకపెట్టి ఉంచుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ ముక్కలను అయితే మనం ఇక్కడ వేసేసేసి బాగా వేయించుకోవాలండి. అదంటే మరీ బాగా ఎర్రగా వేయించుకోకర్లేదు, కొంచెం కలర్ మారేదాకా వేయించుకోండి. ఇప్పుడు ఇది చల్లారిపోయాకైతే ఇందులో మనం ఏం చేయాలంటే పసుపు, అలాగే ఉప్పు, మనం రెడీ చేసి ఉంచుకున్న గసగసాల మసాలా, అలాగే మెంతుల పొడి, ఆ వెల్లుల్లి వేయించి ఉంచుకున్నాం కదండి అది, ఇవన్నీ వేసి కారం కూడా వేసి, అలాగే ఆరు నిమ్మకాయల రసం, అంటే నార్మల్ సైజు ఆరు నిమ్మకాయల రసం కూడా వేసి ఏం చేయాలంటే ఇవన్నీ కూడా మీరు కలిపేసి ఉంచుకోవాలి. ఇందాక మనం చికెన్ వేయించుకుగా మిగిలిన నూనె ఉంది కదండి, ఆ నూనె సరిపోతుందండి. పావు కిలో నూనె అనమాట. అరకిలో చికెన్కి పావు కిలో నూనె అండి, అది వేసుకుంటే సరిపోతుంది. ఆ మిగిలిన నూనె మాత్రం ఇందులో పోసేసుకోవాలన్నమాట, అది సరిపోతుంది. ఓకే, ఇలా కలిపించుకున్నాక రెండు రోజుల వరకు అయితే అలాగే ఉంచాలండి. మూడో రోజు దీన్ని కలుపుకుని మీరు బాటిల్లో వేసుకోవచ్చండి. ఇలా మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఇది నెల రోజుల వరకు ఉంటుందండి, మీకు పాడవకుండా. అయితే మీకు డిస్క్రిప్షన్లో అన్ని కొలతలు కూడా ఉన్నాయండి. ఓకే, చూడండి డిస్క్రిప్షన్లో. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఛానల్కి కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్ప తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.